Welcome to K5TV NEWS. 14-12-2024న శ్రీ అన్నమయ్య జిల్లాలోని రాయచోటిలో ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులైన శ్రీ అంగడాల పూర్ణచంద్రరావు గారు, కన్వీనర్ బీసీ రమణ గారు, అధికార ప్రతినిధి సి శ్రీరాములు గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సి శ్రీరాములు గారు మాట్లాడుతూ,
ఈరోజు అన్నమయ్య జిల్లాలో బీసీలందరినీ కలిపి రాయచోటిలో ఒక జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగినది. మన జిల్లా కమిటీ బాధ్యతలు తీసుకున్నారు. ఇక్కడ బీసీ కుల సంఘాలన్నీ కూడా రావడం జరిగింది. దాదాపు 20-22 సంఘాలు ఇక్కడికి రావడం జరిగింది. మరి వారంతా కూడా ఈరోజు దీన్ని సంపూర్ణంగా స్వాగతిస్తూ, ఇది బీసీలకు తరతరాల నుంచి అన్యాయం జరుగుతుంది. మరి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినప్పటికీ మాకు బీసీలకు అన్ని రంగాలలోనూ అన్యాయం జరుగుతుంది. ఒక పక్క రాజకీయంగా తీవ్రంగా అన్యాయం జరుగుతుంది, ఒక పక్క ఆర్థికంగా అన్యాయం జరుగుతుంది, మరియు మరో పక్క ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతున్నది. మరి మాకు ఏ రకంగా చూసినా అన్ని రకాలుగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో ఉండే జీవరాశులకి ఎన్నిటికో లెక్కలున్నాయి. మరి బీసీలకు ఎందుకు లెక్కలు లేదనేది ఈ బీసీ సమన్వయ కమిటీ ప్రశ్నిస్తుంది. కాబట్టి బీసీ లెక్కలన్నీ తేల్చాలి, అన్ని కులాలు లెక్కలు తేలియాలి. అన్ని కులాలు లెక్కలు తేలినప్పుడు రాజకీయంగా ఎవరెవరి వాటాలు వారికి వస్తాయి, ఎవరెవరి ఉద్యోగాలు వాళ్ళకు వస్తాయి. ఒకవేళ జనాభా తక్కువ ఉన్న వారికి ఖచ్చితంగా నామినేట్ పోస్టులు కూడా వస్తాయి. అందరూ చట్టసభల్లోకి వెళ్ళే అవకాశం వస్తుంది. మరి కాబట్టి ఇదంతా జరగాలంటే దీని మీద ఉద్యమాలు, పోరాటాలు తీవ్ర స్థాయిలో జరుగుతాయని చెప్పి మేము కంకణం కట్టుకొని కూడా 26 జిల్లాలు తిరుగుతున్నాము. మరి 26 జిల్లాల్లో 26 కమిటీలన్నీ ఏర్పాటు చేసిన తర్వాత మరి ఇక్కడ జిల్లా ఏ జిల్లా అయితే ఉంటుందో ఆ జిల్లా నియోజకవర్గాలన్నీ కూడా కమిటీలు వేసుకుంటారు, మండలాల్లో కమిటీలు వేసుకుంటారు, గ్రామ స్థాయిలో కూడా కమిటీలు వేసుకొని మరి రాబోయే రోజుల్లో రాజకీయాలకు అతీతంగా మరి రాజకీయాల్లో ఉండే బీసీ నాయకులను కూడా మేము అందరినీ కలుపుకొని మరి అన్ని పార్టీల్లో ఉండే బీసీ నాయకులు కూడా మా వాళ్ళే కాబట్టి మరి వాళ్ళ మద్దతు కూడా తీసుకుంటాము. మరి తప్పనిసరిగా ఇది ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కూడా కాదు, ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కూడా కాదు. ఎందుకంటే మాకు ఎవరైతే ఈ పార్టీకి సపోర్ట్ ఏ పార్టీ అయితే మాకు సపోర్ట్ చేస్తాదో, ఏ పార్టీ అయితే దీన్ని చేయాలని ఉద్యమంలో పాలుపంచుకుంటుందో మేము వాళ్ళ వైపు నడవడానికి కూడా బీసీలంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిద్ధమవుతారని చెప్పి మేము బీసీ సమన్వయ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.